సింహాచలం శ్రీ వరలక్ష్మి నరసింహస్వామి వారి దర్శించుకున్న హోంమంత్రి వంగలపూడి అనిత. ఆలయ మర్యాదలతో హోంమంత్రికి ఘనస్వాగతం పలికిన అధికారులు. కప్పస్తంభం ఆలింగనం, స్వామివారి దర్శనం అనంతరం వేద ఆశీర్వచనం చేసిన పండితులు. మంత్రి అనితకు స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని అందజేసిన అధికారులు. గిరి ప్రదక్షిణ నేపథ్యంలో ఏర్పాట్లు పరిశీలించిన హోంమంత్రి అనిత. అధికారులకు పలు సూచనలు చేసిన మంత్రి. గిరి ప్రదక్షిణను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని పటిష్ట ఏర్పాట్లు చేశాము. టోల్ ఫ్రీ నంబర్లు అందుబాటులోకి తీసుకువచ్చాం. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా తక్షణ సాయం అందేలా చర్యలు తీసుకుంటున్నాం. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకున్నాం. హోంమంత్రి అనిత.
ఆ చేయకండి, ఆ చేయి మేడం ఆశ్చర్యం చేస్తున్నాను. టెన్షన్ ఎందుకంటే నడిపించారు, అదే ఎఫెక్ట్ అదే రమేష్ అవుతున్నారు. కానీ నడిచిన నడిచి ఎందులో అమ్మ నడిస్తే అందులో అమ్మ ఉన్నారు. ఇద్దరు కలిసి రెండు లైన్స్ దాని మీద మీకు అసలు ప్రాబ్లం రాదు.
నువ్వు అలాగుండు.
బాగా వెళ్ళి అవతారం మీరు చెప్పింది మనం చెప్పింది యోగా ఎలా సాధ్యం
అయిపోయిందా?
ఇక్కడ వరకు ఫ్రీ అంతా కలిసి వెళ్ళిపోతాం. ఇలా ఎడదీస్తుంది ఈ కలతంతా కలిసి మేడం ఇలాగే బ్లూ అంతా మురళి. ఇదంతా.